తర్వాత ఈశ్వర ప్రేరిత మాయాగుణాలు స్థూల సూక్ష్మ శరీరాలను నిర్మిస్తాయి. అది ఇక్కడ ఇప్పుడు రహస్యం చెప్తున్నాడు మనకి. ఏమిటి అంత భగవద్గీతలో కూడా చెప్పాడు కదా, మొట్టమొదటిలో నా యొక్క మాయ ఉన్నది, యోగమాయ. ఆ యోగమాయ మీద మూడు గుణాలతో ప్రతి ప్రాణి జన్మిస్తోంది. కాబట్టి ప్రతి ప్రాణిలోనూ ఈ నాలుగు ఉన్నాయి. ఒకటి మాయ, మూడు గుణాలు. వీటితోనే ఇవి నిర్మితం అవుతున్నాయి స్థూల సూక్ష్మ శరీరాలు. సూక్ష్మ శరీరం కూడా ఎందుకు అవుతోంది? సూక్ష్మం అనేటువంటి పంచభూతాలు అవన్నీ దాంట్లో ఉన్నాయి కనుక. మూల ప్రకృతిని అంటున్నాం కదా, అది సూక్ష్మ శరీరంలో కూడా ఉంది. బయట కనపడుతున్నటువంటి ఈ స్థూల శరీరానికి బయట కనపడుతున్నటువంటి స్థూలమైన పంచమహాభూతాలు అప్పు ఇస్తే ఈ శరీరంలో భాగాలు ఏర్పడినాయి. అవి స్థూలంగా సూక్ష్మంగా ఉన్నవి లోపల ఏర్పాటు జరిగితే నీకు సూక్ష్మ శరీరం ఏర్పాటైంది. ఇవన్నీ ప్రకృతి తత్వము, అవన్నీ బేసికల్గా జడత్వం, సొంతంగా కదిలే అవకాశం లేనివి. ఎవరుండగా కదులుతున్నాయి ఇవి రెండు కూడా? లోపల ఆయన ఉన్నప్పుడు కదులుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనందరం ఇంత రికార్డింగ్ చేస్తున్నావయ్యా నువ్వు, కరెంట్ అనేది ఉంటేనే నువ్వు ఇవన్నీ చేయగలవా? లేకపోతే ఈ మెషను, డబ్బా, మైకు ఇవన్నీ దేనికి ఉపయోగం? No use. అవునా కాదా? అంతే, that's all. ఇంకంతకని ఇంకా మరి ఉదాహరణ ఏం చెప్పాలి? కాబట్టి జీవాన్ని శరీరంగాను శరీరాన్ని జీవంగాను భావించటం వల్లనే స్థూల శరీర జన్మ మరణాలు, స్థూల శరీరానికి జన్మ మరణాలు, సూక్ష్మ శరీర గమనాగమనాలు ఆత్మపై ఆరోపింపబడుతున్నాయి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే మామూలుగా జీవం అంటే సూక్ష్మ శరీరం, దాన్ని శరీరంగాను శరీరాన్ని జీవంగాను, జీవం అంటే సూక్ష్మ శరీరం, జీవి
జీవుడు జీవుడు జీవుడు.
జీవుడు, అర్థమైందా? సూక్ష్మ స్థూల శరీరం మన శరీరం. సో వీళ్ళిద్దరూ కలిసి ఇది నేనని వాడు అది నేనని వీడు అనుకుంటూ ఉండటం వలన ఇదంతా జరుగుతుంది. ఏమో జరుగుతున్నాయి? స్థూల శరీరానికి జనన మరణాలు వస్తున్నాయి, అంతే కదరా. ఇది పోతోంది, మళ్ళీ జన్మిస్తోంది. సూక్ష్మ శరీరానికి వచ్చేప్పటికి ఏమవుతుంది? గమన ఆగమన. అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు జీవుడు ఈ శరీరంలోంచి వెళ్ళిపోయి ఇంకో శరీరంలోకి వెళుతున్నాడు, అక్కడ ఆగమనం. ఇక్కడి నుంచి గమనము, అక్కడి నుంచి ఆగమనం సూక్ష్మ శరీరానికి జరుగుతుంది. కానీ ఈ రెండిటికి ఆధారంగా ఉన్నటువంటి ఆత్మ మాత్రం నిశ్చలంగా ఎప్పుడు అలాగే ఉంది. ఇవన్నీ ఆత్మ మీద ఆరోపణ పడుతున్నాయి. అయ్యో వాడు చచ్చిపోయాడండి. ఏమిటి చచ్చిపోయింది? నా బొంద. చచ్చిపోయిన శరీరం ఒకటే, లోపల ఉన్న సూక్ష్మ శరీరం చచ్చిపోలేదు. దానికి మూలంగా ఉన్న ఆత్మ ఎక్కడికి మామూలుగా ఆత్మలోనే ఉంది, దానిలోనే అన్నీ జరుగుతున్నాయి. ఎవరెక్కడికి వెళ్ళారు, ఎవరు ఎక్కడికి వెళ్ళారు, ఈ శరీరం ఒకటే పోయింది.
ఆ పోనీ శరీరం పోయిన తర్వాత ఎక్కడికైనా పర్మనెంట్గా పోయాడా? ఇంకో శరీరంలోకి పెడుతున్నాడు వాడు. మరి అది కూడా పోయిందంటాం కరెక్ట్ కాదు కదరా నాన్న. టెంపరీ చొక్కా అయిపోయావు, వానలో తడిచానని రెండో చొక్కా వేసుకున్నావు, అంతే, అంతకుమించి మార్పు లేదు. అర్థమైందా? అది తర్వాత జన్మ మృత్యు రూప సంసారం ఈ భ్రమ లేక అభ్యాస కారణంగా ప్రాప్తిస్తోంది. ఇది దీనివల్ల ఏమవుతుందంటే నువ్వు పుట్టడం చావడం అనేటువంటి ఈ రూపం అనేటువంటి ఈ మాయ అంతా కూడా దేని వలన వస్తుంది? ఈ శరీరం నేను అనేటువంటి భ్రమ వలన వస్తుంది. తర్వాత అభ్యాస కారణం, అది దాన్నే మనం అభ్యాసం చేయడం వలన కూడా మనకి ఆ విధంగా కలుగుతోంది. కానీ ఆత్మస్వరూప జ్ఞానం కలగగానే ఈ సంసారం కూకటి వేళ్లతో తెగిపోతుంది. సో ఎంతకాలం అయితే అజ్ఞానంలో అవిద్య కారణంగా ఈ శరీరం నేను, ఇది నేను అని మనం అనుకుంటూ ఉంటామో అంతవరకు ఈ జనన మరణాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఇవన్నీ నాకే జరుగుతున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. మనతో పాటు ఆత్మ కూడా పొందుతోందని మనం భావిస్తూ ఉంటాం. ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ ఎప్పుడు పోతాయి? ఒక సరైన గురువు దగ్గరికి వెళ్ళి నీవు నీ లోపల ఉన్నటువంటి పరమాత్మ యొక్క ప్రకాశాన్ని, ఇందాకే ఒక వీడియో విన్నాను, ఆయన sadguru jaggi vasudev గారు చెప్తున్నారు, దేశాన్ని, మన దేశం పేరు ఇండియా కాదు, అది ఇంగ్లీష్ వాళ్ళు పెట్టారు, భారత్ అని పిలవాలని చెప్పాడు ఆయన.
ఇది మనం ఎప్పుడో అది చెప్పుకుంటూనే ఉంటాం.
భారత్ అని పిలవాలి, ఎందుకంటే భా అంటే వెలుగు, దానిలో రమించేవాళ్ళు భారతీయులు. సో కాబట్టి దీనిలో ఈ భారతం అనేటువంటి మాట ఒక మంత్రయుక్తమైంది. కాబట్టి దీన్ని మాట మాటికి మనం అందరం కూడా భారతం అనే మాట ఉచ్చరించడం వలన ఒక మంత్రశక్తి మనలోంచి ఉత్పన్నం అవుతోంది. ఆ విధంగా మనం శక్తివంతంగా తయారు కావాలి. కానీ తెలియని వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు ఇండియా అని పెట్టుకోవడం తప్పు. ఆ విధంగా ఈ మహాభారతం అనేది మన దేశం, మనమంతా భారతీయులం. సో మన ఉనికి, మన మొదలు ఎక్కడ ఉంది అంటే ఆ వెలుగులో ఉంది. మనందరిలో కూడా వెలుగే ఉంది. అదే పరమాత్మ స్వరూపం. దానికి చెందిన వాళ్ళం మనం. ఆ జ్ఞానంతో మనం జీవించాలి. అది వచ్చినప్పుడు నువ్వు నేను ఈ శరీరం అని అనుకునేటువంటిది చెట్టు నరుక్కుపోతుందని చెప్తున్నాడు. అశ్వత్థం ప్రాహురవ్యయం భగవద్గీతలో చెప్పింది ఇదే. జ్ఞానం అనేటువంటి కత్తితో దాన్ని నరికినప్పుడు ఆ తల్లకిందులుగా కనపడుతున్నటువంటి చెట్టు చచ్చిపోతుందని చెప్పాడు. తల్లకిందులు ఏమిటి చెప్తున్నాడు? ఊర్ధ్వమూలం అధం శాఖం. మనందరూ లెక్కేసుకోండి, మన గురించే చెప్పింది, మామూలు చెట్టు గురించి కాదు. మామూలు చెట్టుకి మొదలు కింద ఉంది భూమిలో, అవునా? కొమ్మలు పైకున్నాయి. ఆయన ఏం చెప్తున్నాడు? ఊర్ధ్వమూలం అధశాఖం అంటున్నాడు. అంటే ఏమంటే మూలం పైన ఉందిట, కొమ్మలు కింద కొన్నాయి అంటున్నాడు. అంటే అర్థం ఏమిటి? నీ మూలం పైన ఉంది ఇక్కడ, కిందకున్నాయి కొమ్మలు ఇవి. దాన్ని ఎంత గొప్పగా ఒక అశ్వత్థ వృక్షం ఉదాహరణ పెట్టి మనకి చెప్పాడు భగవద్గీతలో. ఏనన్నా? సో అటువంటి రహస్యాలు ఇక్కడ భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. కాబట్టి దీన్ని భారత్ అని పిలవడం చాలా అత్యంత అవసరమని ఆ స్వామి చెప్పారు. చాలా గొప్ప విషయం చెప్పారని. సో దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పుకొచ్చాడు ఆయన. ఏమిటంటే ఇతర దేశాల నుంచి బానిసల్ని తీసుకొచ్చినప్పుడు వాళ్ళ సొంత పేర్లు ఉండేవాటి కాకుట, అందుకని వాళ్ళని కుకు, టిపు, పిపు అని పిలుస్తుండేవాట పెట్టెల పేర్లతో. వాడి ఒరిజినల్ పేరు పనికిరాదిక. వాడు ఎప్పుడు ఈ దేశంలో వాడి జీవితం అయిపోయే వరకు బానిసగా బతుకుతున్నాడో అప్పుడు ఆ పేరుతోనే, అంతే. ఆ విధంగా మన భారతదేశాన్ని ఇండియా అని పేరు పెట్టి వీళ్ళు నడుపుతున్నారు. ఇది తప్పు అని చెప్తున్నాడు. మనకు ఒరిజినల్గా పేరుంది, మనం ఒక సంస్కృతి ఉన్నవాళ్ళం, సంస్కారం ఉన్నవాళ్ళం,
ఒక వంశం ఒక వంశం ఉంది, ఒక గోత్రం ఉంది, ఒక ఋషులు ఉన్నారు. మనందరికీ ఎవరు పుట్టుక పెట్టారండి?
అర్థమైంది నాన్న? సో ఈ జ్ఞానంతో ఉండేటువంటి విషయాన్ని తెలుసుకోకుండా వాడేంటి, వాడు బేసిక్ ప్రిన్సిపల్ అంతా వాళ్ళందేంటి, శరీరం, నువ్వు శరీరమే అంతే. మనం తీసుకెడతాడు, అప్పటి వరకు కాష్టం మనం కట్టే అక్కడ దాంట్లో పెడితే వస్తాడని చెప్పి. ఎక్కడికి వస్తారు, ఎవరు వస్తారు, ఎలా తీసుకెళ్తాడు? వాళ్ళ దగ్గర మ్యాక్సిమం మాట్లాడే స్వర్గానికి వెళ్ళటమే. మనది స్వర్గంతో ఆగుతుందా మన విద్య? నేను ఎవరిని విమర్శించట్లేదు నాన్న, లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. స్వర్గం అనేది టెంపరీ అని చెప్తున్నాం మనం. పుణ్యం ఉన్నంత వరకు నువ్వు అనుభవించడానికి ఇవ్వబడే చిన్న సౌకర్యం, ఏసీ ట్రైన్, అర్థమైందా? అది అయిపోయిన తర్వాత స్టేషన్ వచ్చాక దిగిపోవాలి కదా నువ్వు, అట్లానే ఇది కూడా. కానీ మనం మాట్లాడేది జన్మరాహిత్యం, అసలు నేను మళ్ళీ పుట్టుకోకి రాకుండా ఉండేది చేస్తే మాట్లాడుతున్నాం. ఇదే ఆత్మజ్ఞానం. ఒకసారి ఈ ఆత్మజ్ఞానం మనకు కలిగేటట్లయితే ఆటోమేటిక్గా ఇంతవరకు మన పట్టి పీడిస్తున్న ఈ శరీరం నేను, నా పెళ్ళాము, నా ఇల్లు, నా వాకిలి, నా ఆస్తి, ఈ దరిద్రపు ఆలోచనలన్నీ కూడా దూరం అయిపోయి నేను ఏకాకిని, పరమాత్మ యొక్క ప్రతినిధిని, కాబట్టి నేను ఆయనలాగా ఈ ప్రపంచంలో ఒక సాక్షిగా బతకాలి, దేనికి అంటుకోకుండా ముట్టుకోకుండా అనేటువంటి జ్ఞానం కలిగటం వరకు అవకాశం ఉంటుందని చెప్తాను. ఓకే.